Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 206వ పాఠం నేర్చుకుందాము. ఈ 206వ పాఠం పేరు యేసయ్య గలిలయ సముద్రం ఒడ్డున శిష్యులకు కనిపించాడు. ఆయన కనిపించి తన శిష్యులతో ఏమేమి మాట్లాడారో ఈ పాఠంలో తెలుసుకుందామండి. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 21వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్ని తెరిచి నేను చెప్తున్న ఈ పాఠం వింటూ మీ బైబిల్ని చదవండి. అలాగే దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ప్రతిరోజు బైబిల్ చదవండి, దేవుని విషయాలు తెలుసుకోండి. ఈ బైబిల్ పాఠాలను మొదటి నుంచి మీరు చూసినట్లయితే బైబిల్ బాగా మీకు అర్థమవుతుందనమాట. అందుకనే Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ యొక్క బైబిల్ పాఠాలను మొదటి నుంచి వినండి. అప్పుడు బైబిల్లో మీరు చక్కగా అర్థం చేసుకోగలుగుతారు. నేను చెప్పిన రెఫరెన్స్ల ఆధారంగా ఆ రెఫరెన్స్లను తెరిచి ఆ బైబిల్ చదివి అప్పుడు ఈ యొక్క బైబిల్ పాఠం మీరు విన్నట్లయితే చక్కగా చక్కని విషయాలు మీకు అర్థమవుతాయి. నేను కూడా ఈ యొక్క బైబిల్ పాఠాల ద్వారా ఎంతో బలపడుతున్నాను. మీరు కూడా బలపడాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ బైబిల్ పాఠాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. గలిలయ సముద్రం ఒడ్డున యేసయ్య శిష్యులకు కనిపించాడు. ఈ పాఠంలో రెండు విషయాలను మనం చూద్దాం. మొదటి విషయం, గలిలయ సముద్రం దగ్గర యేసయ్య కనిపించాడు. రెండో విషయం, పేతురు మరితరులు గొర్రెల్ని మేపాలి. ఈ రెండు విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యేసు తన అపోస్తులతో గడిపిన చివరి రాత్రి ఇలా అన్నాడు, నేను బ్రతికించబడిన తర్వాత మీకన్నా ముందు గలిలయకు వెళ్తాను. అందుకే యేసు అనుచరుల్లో యేసే చెప్పిన ఆ మాటను బట్టి చాలామంది గలిలయకు బయలుదేరారు. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేయాలో వాళ్ళకి అర్థం అవ్వలేదు. అయితే ఆ గలిలయకు వెళ్ళాక ఒక సమయంలో పేతురు ఆ ఆరుగురు అపోస్తులతో ఇలా అన్నాడు, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను. అప్పుడు మిగిలిన అపోస్తులందరూ మేం కూడా నీతో వస్తామని పేతురుతో అన్నారు. అయితే వాళ్ళు చేపలు పడుతున్నప్పుడు ఆ రాత్రంతా కష్టపడ్డారు. ఎంత కష్టపడినా చేపలు పడలేదు. అయితే తెల్లవారుతుండగా యేసయ్య సముద్రం ఒడ్డున నిలబడ్డాడు. కానీ ఈ శిష్యులు యేసయ్యను గుర్తుపట్టలేదు. యేసయ్య వాళ్లతో, పిల్లలారా, తినడానికి మీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగాడు.
వాళ్ళు లేదు అని చెప్పారు. అందుకు ఆయన, పడవ కుడి ప్రక్కన వల వేయండి, మీకు కొన్ని చేపలు దొరుకుతాయి అని వాళ్ళతో చెప్పాడు. అప్పుడు చాలా చేపలు పడ్డాయి. దాంతో వాళ్ళు ఆ వలను లాగలేకపోయారు. అది చూసి యోహాను పేతురుతో, ఆయన ప్రభువే అన్నాడు. వెంటనే పేతురు తాను చేపలు పడుతున్నప్పుడు తీసేసిన పై వస్త్రాన్ని వేసుకుని సముద్రంలోకి దూకి దాదాపు 90 మీటర్లు ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చాడు. పడవలో ఉన్న మిగతా వాళ్ళు చేపలతో నిండి ఉన్న వలను నెమ్మదిగా లాగుతూ ఒడ్డుకు వస్తున్నారు. వాళ్ళు ఒడ్డుకు వస్తుండగా కాలుతున్న బొగ్గుల మీద ఉన్న చేపల్ని, రొట్టెను చూశారు. యేసు వాళ్లతో, మీరు పట్టిన చేపల్లో కొన్ని తీసుకురండి అన్నాడు. పేతురు వెళ్ళి ఆ వలను ఒడ్డుకు లాగాడు. అందులో 153 పెద్ద చేపలు ఉన్నాయి. యేసు వచ్చి భోంచేయండి అని వాళ్లతో అన్నాడు. ఒక్కరు కూడా ఆయన్ని నువ్వు ఎవరు అని అడిగే ధైర్యం చేయలేదు. ఎందుకంటే ఆయన యేసయ్యే అని వాళ్ళకు అర్థమైంది. అప్పుడు శిష్యులు గుంపుగా ఉన్నప్పుడు యేసు కనిపించడం ఇది మూడోసారి. యేసయ్య వాళ్ళందరికీ రొట్టెను, చేపల్ని ఇచ్చాడు. తర్వాత ఆయన బహుశా వాళ్ళు పట్టుకొచ్చిన చేపల వైపు చూస్తూ, యోహాను కుమారుడు అయిన సీమోను, నువ్వు వీటికన్నా నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. పేతురు తన చేపల వ్యాపారానికి ప్రాముఖ్యత ఇస్తాడా, లేక యేసయ్య అప్పగించే పనికి ప్రాముఖ్యత ఇస్తాడా? పేతురు ఇలా జవాబిచ్చాడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు. అప్పుడు యేసు అతనితో, నా గొర్రె పిల్లల్ని మేపు అన్నాడు. యేసయ్య మళ్ళీ, యోహాను కుమారుడు అయిన సీమోను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. యేసు మళ్ళీ ఎందుకలా అడుగుతున్నాడో పేతురుకు అర్థం కాకపోయి ఉండవచ్చు. అయినా అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు అని పేతురు మనస్ఫూర్తిగా చెప్పాడు. అప్పుడు యేసయ్య మళ్ళీ ఇలా అన్నాడు, నా చిన్న గొర్రెల్ని కాయి. యోహాను కుమారుడు అయిన సీమోను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని యేసయ్య మూడోసారి అడిగాడు. బహుశా యేసు తన విశ్వసనీయతను సందేహిస్తున్నట్టు అనిపించినా పేతురు స్థిరంగా ఇలా అన్నాడు, ప్రభువా, నీకు అన్నీ తెలుసు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలుసు. పేతురు చేయాల్సిన పనిని నొక్కి చెప్తూ యేసు మళ్ళీ ఇలా అన్నాడు, నా చిన్న గొర్రెల్ని మేపు. అవును, నాయకత్వం వహించేవాళ్ళు దేవుని మందలో చేరిన గొర్రెలకు సేవ చేయాలి.
దేవుడు అప్పగించిన పని చేసినందుకే యేసయ్యను బంధించి చంపారు. పేతురుకు కూడా అలాంటి పరిస్థితే వస్తుందని చెప్తూ యేసయ్య ఇలా అన్నాడు, నువ్వు యవ్వనుడిగా ఉన్నప్పుడు నీ అంతటా నువ్వే బట్టలు వేసుకుని నీకు నచ్చిన చోటికి వెళ్ళేవాడివి. కానీ నువ్వు ముసలివాడివైనప్పుడు నువ్వు చేతులు చాపుతావు, ఇంకెవరో నీకు బట్టలు వేసి నీకు నచ్చని చోటికి నిన్ను తీసుకెళ్తారు. అయినప్పటికీ నన్ను అనుసరిస్తూ ఉండు అని యేసయ్య పేతురును ప్రోత్సహించాడు. పేతురు అపోస్తుడైన యోహానును చూసి, ప్రభువా, మరి ఇతని సంగతి ఏంటి అని అడిగాడు. అవును, యేసుకు ఎంతో ఇష్టమైన యోహాను సంగతి ఏంటి? యేసయ్య ఇలా అన్నాడు, నేను వచ్చేంత వరకు అతను ఉండడం నాకు ఇష్టమైతే నీకేంటి? వేరే వాళ్ళు ఏం చేస్తారనేది ఆలోచించకుండా పేతురు యేసును అనుసరిస్తూ ఉండాలి. యోహాను మిగతా అపోస్తుల కంటే ఎక్కువ కాలం బ్రతుకుతాడని, యేసు రాజ్యాధికారంతో రావడం అతను ఒక దర్శనంలో చూస్తాడని యేసయ్య చెప్తున్నాడు. యేసు చేసిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ రాయాలంటే ఎన్ని గ్రంథపు చుట్టలైనా సరిపోవు. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. యేసయ్య గలిలయ సముద్రం ఒడ్డున శిష్యులకు కనిపించి పేతురుకు ఒక బాధ్యతను అప్పగించారండి. ఆ బాధ్యత ఏంటి? సువార్తను ప్రకటించే బాధ్యత, యేసయ్యను గూర్చిన సువార్తను ప్రకటించే బాధ్యత, తండ్రి అయిన దేవుని సేవ చేసే బాధ్యతను పేతురుకి అప్పగించారు యేసయ్య అన్నమాట. పేతురు ఏమంటున్నాడు? పేతురు నన్ను ప్రేమిస్తున్నావా అని యేసయ్య పేతురుని అడిగినప్పుడు, ప్రేమిస్తున్నాను ప్రభువా అని పేతురు ప్రేమిస్తున్నాను ప్రభువా అన్నారు. యేసయ్య మళ్ళీ మళ్ళీ 3 సార్లు పేతురుని అడిగినప్పుడు, ప్రేమిస్తున్నాను ప్రభువా, అది నీకు తెలుసు ప్రభువా, నేను ఎంత ప్రేమిస్తున్నానో అని పేతురు అంటాడండి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పాఠం వింటున్న బిడ్డలారా, మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నామో దేవునికి మనకే తెలుసు కదా. ఈరోజు ఈ పాఠం వింటున్నారు, మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నాడు, ప్రేమిస్తున్నారా? మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? దేవుణ్ణి ప్రేమిస్తే ఖచ్చితంగా దేవుని మాట వింటారు, దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటారు, దేవుని మార్గాల్లో నడుచుకుంటారు, దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా మీరు నడుచుకుంటారు. కాబట్టి ఈరోజు మన క్రియలు, మన యొక్క పనులు, మన యొక్క మాటలు ఎలా ఉన్నాయి? దేవుణ్ణి మహింపరిచే విధంగా ఉన్నాయా? ఎలా ఉన్నాయో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి పేతురు వలె మనం కూడా యేసయ్యను ప్రేమించే వారిగా ఉంటూ యేసయ్య సేవలో మనం కూడా పాలుభాగస్తులుగా ఉండాలి. యేసయ్యను గూర్చిన సువార్తను అందరికీ ప్రకటించే వారిగా ఉండాలండి. అట్టి కృపను ధన్యతను దేవుడు ఈ పాఠం ఉంటున్న బిడ్డలందరికీ దేవుడు దయచేసి నడిపించును గాక. Amen. God bless you.